హాయ్ అండి, welcome to my channel. నేను ఈ వీడియో వచ్చేసి six days weight loss challenge అనేది తీసుకున్నాను. వాటర్ తోటి, వాటర్ అంటే కొంచెం కొంచెం మార్పులు చేస్తాను వాటర్ లిక్విడ్ తోటి. ఇక్కడ వచ్చేసి నేను ఎయిటీ వన్ కేజీస్ అనేది ఉన్నాను. నేను సిక్స్ డేస్ తర్వాత ఎంత వెయిట్ తగ్గాను అనేది కూడా మీకు లాస్ట్ రోజు చూపిస్తాను. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఫైవ్ థర్టీకి లేచి వాకింగ్ అనేది వెళ్తున్నాను. అండ్ ఇలాగా మాకు కాలనీ అండి, ఆ కాలనీలో ఇలాగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుంది. ఇలా నేను ఫైవ్ రౌండ్స్ అనేది వేస్తాను. అండ్ నెక్స్ట్ లాస్ట్ రౌండ్ అనేది బ్యాక్ వెళ్తాను. అప్పటికి కాలుకి బ్లడ్ సర్కిల్ అనేది బాగా అవుతుంది. ఇలా మొత్తానికి నేను సిక్స్ రౌండ్స్ అనేది వేస్తాను. ఈలోగా నేను ఇల్లు వచ్చేళ్ళకి సెవెన్ అయింది. ఇప్పుడు సెవెన్ నుంచి నేను గ్రీన్ టీ అనేది పెట్టుకున్నాను. హనీ కొంచెం వేసుకున్నాను, లెమను, గ్రీన్ టీ ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి. ఇక్కడ వచ్చేసి టూ కప్స్ అనేది నాకు మా వారికి. ఒక మనిషికి అయితే ఒక స్పూన్ వేసుకోండి, ఇద్దరికైతే టూ స్పూన్స్ వేసుకోండి హనీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఈ బాటిల్ తోటి త్రీ బాటిల్స్ అనేది వాటర్ తాగాను. కొంచెం కొంచెం నేను వాటర్ బాగానే తాగుతానండి, సో అందుకే నేను ఆ బాటిల్ తోటి మూడు బాటిల్స్ తాగాను. ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసుల మజ్జిగ అనేది తీసుకున్నాను. హనీ తీసుకుంటున్నాం కదా, వేడి చేస్తుంది. మొత్తానికి నేను నాలుగు బాటిల్స్ అనేది తీసుకున్నాను వాటరు. ఇక ట్వెల్వ్ నుంచి మళ్ళీ నేను మావి ఒక పట్టు బియ్యం అండి, పొలం నుంచి తెచ్చుకొని ఒక పట్టు పట్టించుకున్న బియ్యం. సో అది గంజి వంచితేనే బాగుంటుంది. సో ఆ గంజి అనేది నేను తాగుతున్నాను ఇక్కడ పారిపోయకుండా. గంజి అనేది చాలా హెల్త్కి మంచిది, మన బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది. సో కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోకూడదు. మనం వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఉప్పులు కారాలు అనేవి ఎక్కువగా తినకూడదు. సో చిటికెడు వేసుకొని నేను ఇవి ఒక గ్లాస్కి వచ్చాయి. నేను గ్లాస్ అనేది మీకు ఫస్ట్ చూపించాను కదా, అదే దాంతోనే తీసుకుంటున్నాను అన్నీ. ఈ గంజి అనేది పూర్తిగా చల్లారితే బాగోదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగండి. పాతకాలంలో మన అమ్మమ్మలు తాతలు ఇలాగా గంజి అనేది గంజిలో అన్నం వేసుకొని ఉల్లిపాయ వేసుకొని తినేవారు. ఇప్పుడు చాలా మట్టుకి చాలా తగ్గించేశారు గంజి తాగటం అనేది. ఇలా గంజి తాగాలి. చూడండి, నేను ఈ వెయిట్ లాస్ అనేది సిక్స్ డేస్ మాత్రమే చేయండి, ఎక్కువ రోజులు చేయొద్దు. ఎక్కువ రోజులు చేస్తే నీరసం అయిపోతాము. సిక్స్ డేస్ మాత్రమే చేసుకోండి.
సిక్స్ డేస్ తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు రోజు ఒక్కొక్క ఒక్కొక్క వీడియో చూ చూపిస్తాను. నా వీడియోస్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది గంజిని తాగి తాగిన తాగిన తర్వాత ఒంటి గంటకి రాగి జావ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక మనిషికి వచ్చేసి ఒక స్పూనే వేసుకోండి. నేను నాకు మా వారికి చేస్తున్నాను, రెండు స్పూన్లు అనేది వేస్తున్నాను. ఒక స్పూన్కి వచ్చేసి ఒక గ్లాస్ వేసుకోండి. రెండు స్పూన్స్ అయితే రెండు గ్లాసుల నీళ్ళు అనేది వేసుకోండి. నేను ఇక్కడ లిక్విడ్స్ రూపంలో చూపిస్తున్నాను కాబట్టి ఎక్కువ నీళ్ళు పోసుకుంటున్నాను. మీరు కొంచెం తిక్కుగా తాగాలనుకుంటే కొంచెం తిక్కుగా చేసుకోండి. ఇప్పుడు ఈ పిండి అంతా ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. చిటికెడంతా సాల్ట్ అనేది నేను వేసాను, కొంచెం టేస్ట్ కోసం అండి. అలాగా తాగలేం కదా, లైట్ టేస్ట్గా ఉంటుందని కొంచెం చిటికెడే వేసుకున్నాను. అండ్ మనం ఇది ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మనం దీన్ని ఉడికించుకోవాలి. నేను సిక్స్ డేస్ సిక్స్ వీడియోలు పెడుతున్నానండి, చూడండి మీరు కూడా. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నేను ఇలాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతున్నాను. పూర్తిగా చల్లారితే కూడా బాగోదండి, ఇది కూడా తాగలేము. ఇలాగా కొంచెం మనం వేడి ఎంత తాగుతామో అంత వేడి ఉన్నప్పుడు పోసుకోవాలి. అండ్ నేను ఇది తాగేసిన తర్వాత కరెక్ట్గా నేను మధ్యలో రెండు గంటలు అనేది పడుకున్నానండి. తర్వాత నాలుగున్నరకి నేను కొంచెం ఆకలి అనిపించింది, నీరసముగా ఉంది. అండ్ అందుకనే చిన్న కప్పు టీ వేసుకున్నాను. దీంట్లో ఎక్కువగా నేను పంచదార అనేది నేను వేసుకోలేదండి, అలాగే వేస్తే తాగుతున్నాను. అండ్ ఇది తీసుకున్న తర్వాత నేను ఇంకా నైట్ అంతా వాటర్ తాగుతూ ఉన్నాను. అండ్ సెకండ్ డే కోసం thank you for watching. Wait చేయండి.